SP news కి స్వాగతం. చిన్నారికి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేయించి దాతృత్వం చాటుకున్న మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు. రావులపాలెం దగ్గర మూలగూడెం నిరుపేద కుటుంబానికి చెందిన ప్రాణాపాయ స్థితిలో ఉన్న అఖిల్ అనే చిన్నారికి వైద్య నిమిత్తం 24 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పగా, మంత్రి సుభాష్ గారి వద్దకు వచ్చి బాబును బ్రతికించమని ప్రాధేయపడగా వెంటనే స్పందించి వ్యక్తిగత శ్రద్ధ తీసుకుని ఆసుపత్రి వైద్యులతో మాట్లాడి సుభాష్ గారి స్నేహితులతో మాట్లాడి కొంత విరాళాల రూపంలో సేకరించి మిగిలిన మొత్తాన్ని మంత్రి సుభాష్ గారు అందించారు. తెలంగాణ ప్రభుత్వంతో కూడా మాట్లాడారు. ఇది తెలిసిన డాక్టర్లు కూడా వారి వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేసి బాబుకు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేయించి బాబుకి ప్రాణదానం చేశారు.
వచ్చింది.
బాబు పుట్టినప్పుడు కామెర్లు అన్నారండి. కావాలంటే ఓ రోజు బాక్స్లో పెట్టి మామూలుగా ఇచ్చేసారండి. 21 రోజులు హాస్పిటల్ తీసుకెళ్తే వైజాగ్ తీసుకెళ్ళమన్నారండి. వైజాగ్లో ఆపరేషన్ చేశారండి. అక్కడ సెట్ అవ్వలేదండి. హైదరాబాద్ రాశారండి. హైదరాబాద్ రాస్తే డబ్బులు 22 లక్షలు అవుతుంది అన్నారండి. 22 లక్షలు మా దగ్గర లేదు సార్. పొట్ట వెళ్తేనే మాకు రోజు పని చేయదని పొట్ట వెళ్తుంది సార్. కానీ సుభాష్ రావు గారు ఉన్నారండి, అమలాపురం, అమలాపురం అదే ఎవరండి, అదే అమలాపురం దగ్గర ఊరండి. ఆయన పట్టుకుని మంత్రి గారండి.
మంత్రి గారు.
ఆయన ద్వారా ఇలాంటి వాళ్ళు అందరూ సాయం చేద్దాం మేము అడుగుతున్నాం.
ఏడవకమ్మా, ఏడవకమ్మా, ఏడవకమ్మా.
నా బాబుడికి ఏం ఆధారం లేదు సార్.
ఏం కాదు. వాళ్ళ మదర్ పేరేంటమ్మా? మీ పేరేంటమ్మా?
నాగలక్ష్మి.
ఎక్కడ మీది, ఏ ఊరు?
రావులపాలెం.
రావులపాలెం దగ్గర. ఎన్నాళ్ళ బాబుకి ఎంత వయసు?
6 నెలండి.
ఆరో నెల. ఎన్నో నెలలో వచ్చింది సమస్య?
నెలలో వచ్చింది సార్.
నెలలోనే వచ్చింది. నెలలో వచ్చిన తర్వాత మీరు సుభాష్ గారి ద్వారా సుభాష్ గారిని అప్రోచ్ అయ్యారు. సుభాష్ గారికి దగ్గర కలిసిన తర్వాతే ఈ సమస్యకి ముందుకెళ్ళింది. సరే అమ్మా, ధైర్యంగా ఉండండి. ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. మీ బాబు ఇది అవుతాడు శుభ్రంగా, అందరి పిల్లల్లాగే మంచి వృద్ధిలోకి వస్తాడు. కంగారు పడకండి అమ్మా.